మనిషి దేవునితో స్నేహం చేస్తే దేవునిలో ఉన్న సుగుణములు మనిషిలోకి వస్తాయి. మనిషి లోకముతో స్నేహము చేస్తే లోకములో ఉన్న పాపిష్టి బుద్ధులే అబ్బుతాయి. పాపిష్టి బుద్ధులని పోవాలంటే నిత్యము దేవునితోనే సహవాసము చేయాలి. ఆయన చేయి పట్టుకొని ప్రతిరోజు నడవాలి. అనగా దేవుని సహవాసము మనిషికి ఉండడము సౌఖ్యము, ఆరోగ్యము, ఆనందదాయకము, ఆశీర్వాదకరము. అనగా ఎక్కడ పరిశుద్ధత ఉంటుందో అక్కడ దేవుని యొక్క సన్నిధి కాంతి ఉంటుంది. అపవిత్రమైన చోట్లో, అపవిత్రమైన మనుషుల హృదయాలలో చాలా నష్టము ఉంటుంది. అక్కడ చీకటి శక్తుల ప్రభావాలు ఎక్కువగా పనిచేస్తాయి. కొన్ని ఇండ్లలో దేవుని యొక్క సన్నిధి కాంతి లేకుండా పోవడానికి కారణం ఏంటంటే ఆ ఇండ్లలో ప్రార్థన లేకపోవడం, వాక్యం చదవకపోవడము, దేవుని యొక్క భయము ఆ కుటుంబానికి లేకపోవడం. ఏ కుటుంబస్తులైతే దేవుని వాక్యానికి లోబడి భయభక్తులు కలిగి జీవిస్తూ ప్రతిరోజు కూడా వాక్యం చదువుతూ ప్రార్థన చేస్తూ మానక ఉపవాస ప్రార్థనలలో పాలు పొందుతూ ఉపవాసం ఉంటూ ఆరు దినములు పనిచేసుకుని ఏడో దినమున ఖచ్చితంగా ప్రభు సన్నిధికి వెళ్ళి ఆయన్ని ఆరాధిస్తూ అన్ని విషయాల్లో నమ్మకస్తులుగా, అనగా బైబిల్లో ఉన్న వాక్యానికి సంపూర్ణమైన విధేయత కలిగి జీవిస్తున్న వారి కుటుంబాల్లో వారి జీవితంలో ఎప్పుడు సౌఖ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సమాధానం అనేది ఆ మనిషి జీవితంలో ఉంటుంది. మనిషి ఎంత డబ్బు పెట్టి కొనాలనుకున్నా సమాధానాన్ని కొనలేరు. డబ్బు ఎంతన్నా ఉండని మనిషి జీవితంలో సమాధానం కావాలంటే యేసు ప్రభు దగ్గరే ఉంది సమాధానం. ఆయనే సమాధానం. లేఖనాలు రాయబడిన మాట ఏంటంటే యేసు ప్రభు గురించి ఆయన సమాధానకర్త.